Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఈరోజు rythu bhandu సాయం కింద ఇన్ని ఎకరాల వారికి డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. ఆ సమాచారాన్ని అంతా కూడా మీకు ఇప్పుడే తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఇందులో ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే మనకు కాంగ్రెస్ మనకు వచ్చిన వెంటనే కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు రై రైతులకు rythu bhandu సాయాన్ని అయితే అందించడం జరిగిందనమాట. అంటే అప్పటికే యాసంగి సీజన్ అనేది మొదలైంది మన తెలంగాణలో. ఇక రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా గతంలో ఏదైతే rythu bhandu మనకు పథకం ఉందో అదే పథకాన్ని అయితే కొనసాగించడం జరిగింది. ఈ పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు నాలుగు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయ్యాయండి. ఇక ఈరోజు ఐదు ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా నేడు ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇంకా ఏదైనా మీకు గతంలో డబ్బులు జమ కాకుండా ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఏది ఏమైనా కూడా గతంలో డబ్బులు పడకుండా ఉన్నా ఇప్పుడు ఇంకా మీకు డబ్బులు జమ కాకుండా ఉన్నా కూడా ఫిబ్రవరి ఈ నెలాఖరికి మీకు డబ్బులు అయితే జమ చేస్తామని మన తెలంగాణ ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.